माले लोटान काय कर दियो माथे पर।
కొన్ని గ్రూప్ గ్రూప్ కట్ చేసుకోరా చాలు.
ఏ బీలి ఆవిడి
ఏ ఎక్కద్రా ఎక్కద్ పోతే ఆమె ఖాళీ బోటి జాదా छान काटन लाया जाणो खायना
તમારે ఫోట్ ఫోన్ బలార చక్క તમે એક ગ્રુપ దిగా તમારે સવાર પેપરિયા
लोई पकड़ी પછી वो बीर पकड़े सर लारे
పురుషాదార్ సదరియో તમે આપે સુધરો કના સદરિયો. હા, ఏ ఫోటో మంచి తీసుకో బాబు.
ఇట్లా మాత.
ఓడి.
అన్న, ఇట్లానే కొంచెం క్రాస్ అయిపో.
काय, काय? कोण केरो तर उसको म्हणजे ना। एक बार एवढी आहे सारू तो बार।
बाबू, तम काय करो, ज्यादा
झला।
అందరికీ నమస్కారం. మా తాత ముత్తాత నుంచి ఇది మరి శీతల పండుగని చేసుకుంటాం మేము ఏడాదికి ఒకసారి. మేము బోనాలతోని మంచిగా గూడాలు వండుకొని, ప్రసాదం వండుకొని, నైవేద్యం పెట్టి మంచిగా ఏడాదికి ఒకసారి చేసుకుంటాం.
ఈ పండుగ మొత్తము మంచిగా కోరుకొని మంచిగా అందరు ఇంటింటికి ఒక బోనాలు తీసుకొచ్చి ఈడ మంచిగా బతుకమ్మ లెక్క చేసుకుంటున్నాము మేము. నైదం నైదం పెడుతున్నాము దేవుడికి ఏడాదికి ఒకసారి.
మరలా తొమ్మిది వందలకు బొడ్డెమ్మ పండుగ దీందే.
మళ్ళా మీకు
మరలా బొడ్డెమ్మ పండుగ బొడ్డెమ్మ.
బొడ్డం పండుగ. తాండోలు అందరూ అందరూ మంచిగా ఉండాలని దేవుడు.
మా తాత తండ్రిది ముట్లుది ఇదే శీతల. మా మా అమ్మ పేరు శీతల.
ఇది ఆన పడుతుంది, ఆన కోసము ఆన కోసం చేయాలి.
అయితే
ఆన పడాలని దేవుడికి మొక్కుతున్నాము, దేవుడికి పూజ చేస్తున్నాము.
దేవుడు
ఏడాదికి ఒకసారి చేసుకుంటాము మేము.
ఏడాదికి ఒక్కసారి దేవుడికి పూజ చేస్తున్నాము.
అందరం మేము పిల్లలు మేము అందరం మంచిగా శీతల పండుగ చేసుకుంటున్నాము.
ఇక ఒక
ఎందుకంటే మేము మా- మా తాత ముత్తాత నుంచి ఇంటికి అయితే మేము గుడాలు పాసము నైదము అన్నీ వండుకొని తీసుకొచ్చి ఈడ దే- అందరు మ- ఇంటింటికి మళ్ళా అన్ని బోనాలు తీసుకొచ్చి ఈడ దేవుడి కాడ మేము అందరం మంచిగా ఉండాలా, మాకు నీళ్ళు వాన పడాలా, మా మా అందరి పిల్లలు మా ఆవులు గొర్రెలు అన్నీ మంచిగా ఉండాలా, మేము ఊరోళ్ళు కూడా మా తండోళ్ళు కూడా మంచిగానే ఈ పండుగ అయితే సంతోషం ఉండాలని మళ్ళా ఇది ఆ, బోనాలు ఎక్కించి మా సిట్ల పండుగ మళ్ళా మేకలు కోస్తాము, కోడులు కోస్తాము, కొబ్బరికాయ కొడతాము.
పైస ఇక పైసలు రెండు రెండు రూపాయలు
ఈ పండుగ మంచిగా జరిపిస్తాం మేము ఏడాదికి ఒకసారి సంతోషం.
పోషమ్మ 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 వెళ్తే పిల్లగాలు ఏదైనా అయితే దీనికి మోక్తాము, కోడి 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 కోస్తాము, బెల్లం బువ్వ ఎక్కిస్తాము.
నమస్కారం. నిజామాబాద్ జిల్లా బంజారా ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మంగళవారం. సంవత్సరానికి ఒక్కసారి మేమేమో శీతల పండుగ చేసుకుంటాము. మంగళవారం రోజే, వేరే రోజు కాదు. అయితే సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాము కదా. మా పిల్లలు మా పిల్లలు ఆడోళ్ళు మొగోళ్ళు తండలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మళ్ళా ఇంకో విషయం ఏంటంటే వర్షాలు బాగా ప- పడాలా, పంటలు మంచిగా పండాలా, అందరం సంతోషంగా ఉండాలని, పంట మంచిగా పండాలా, అందరం సుఖంగా ఉండాలని ఈ పండుగ చేసుకుంటాము.
ఎవడు రే? అవుతూ
అయితే ఈ పం పండుగకు ఏమేం చేస్తామంటే ఫస్ట్ ఏమో మక్క గూడలు, బొబ్బర్లు ఇవి ఉడకబెట్టి ఇంటికి వెళ్ళి మన పెళ్ళి కాని ఆడపిల్లలేమో నెత్తి మీద పెట్టుకొని దేవుడి దగ్గరికి తీసుకొస్తారు. బెల్లం బువ్వ కూడా, సారీ మర్చిపోయినా. అయితే తీసుకొని వచ్చి ఈడ నైవేద్యం పెడతాము, దేవుణ్ణి మొక్కుతాము, ఈడ మేక కోస్తాము, కోళ్ళు కో- కోస్తాము. సంవత్సరానికి ఒక్కసారి ఈ పండుగ మేము చేసుకుంటాము. మళ్ళా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ దేవుణ్ణి మొక్కితే ప్రాబ్లం రాకుండా చూస్తారు, చూస్తాడు దేవుడు. అందుకోసమే సపరేట్గా సపరేట్గా ఏమో కోడి కోస్తాం.
మా సంప్రదాయం.
మొక్కుడు మొక్ మొక్కిన ఉంటే మొక్కినోళ్ళే తీసుకొచ్చి కోళ్ళు కోస్తారు సపరేట్గా కోళ్ళ ఇంటికాలు. ఇగో ఈ ఈ విషయం ఉంది. అందుకోసం నాకు ఏం.